భూమి యెహోవా సృష్టించిన అద్భుత ప్రదేశముగా ఉండేది. ప్రకృతి సంపద, పక్షుల గానాలు, జలపాతాల సంగీతం అన్నీ యెహోవా ప్రేమను ప్రతిఫలింపజేసేవి. కాని కాలక్రమేణా నరులు తమ ప్రవర్తనలో చెడుతనాన్ని పెంపొందించుకున్నారు. అప్పటికి భూమిమీద చెడుతనము వ్యాపించింది. మనుషుల హృదయాలు స్వార్థంతో నిండి వారి ఆలోచనలు ఎల్లప్పుడూ చెడ్డదానికి మళ్లిపోయాయి. వారిలో ప్రేమ, దయ, న్యాయం అనే విలువలు కనుమరుగయ్యాయి. యుద్ధాలు, మోసాలు, బలహీనులపై దాడులు ఇవి వారి రోజువారీ జీవితాల్లో భాగమయ్యాయి. యెహోవా ఆ సమస్తాన్ని గమనించాడు. భూమిమీద నరులు సృష్టించిన చెడుతనము ఆయనను చాలా బాధించింది. నేను సృష్టించిన ఈ ప్రాణులు ఇలా చెడుతనానికి దిగజారడం నిజంగా దురదృష్టకరం అని యెహోవా తనలోనే తాను బాధపడ్డారు. ఏ ఒక్కరు కూడా మంచితనానికి ప్రయత్నించలేదు. ఇతరులందరూ చెడుతనంలో మునిగిపోయినప్పుడు నోవహు అనే వ్యక్తి యెహోవా దృష్టిలో ప్రత్యేకంగా కనిపించాడు. నోవహు పరిపూర్ణుడిగా జీవిస్తూ తన కుటుంబంతో కలిసి ధర్మమార్గంలో నడిచేవాడు. అప్పుడు యెహోవా నోవాహుతో, నీవు ఒక పెద్ద ఓడను నిర్మించు. నీ కుటుంబం మరియు జీవజాతులను అందులో రక్షించు. నేను ఈ భూమి మీదకి జలప్రవాహము పంపి భూమిని శుద్ధి చేస్తాను అని అన్నాడు. అప్పుడు నోవహు తన కుటుంబంతో కలిసి ఆ పనిలో మునిగిపోయాడు. అతను యెహోవా చెప్పిన ప్రకారమే నౌకను నిర్మించాడు. ఓడ పూర్తయ్యాక దేవుడు నోవహుతో చెప్పాడు, ప్రతి జంతువు జంటను సేకరించి నౌకలోకి తీసుకెళ్ళు. ఒకటి మగ, మరొకటి ఆడగా ఉండాలి. జంతువులు జంటలుగా నౌకవైపు నడుస్తూ వచ్చాయి. నోవహు మరియు అతని కుటుంబం జంతువులను శ్రద్ధగా ఓడలోకి పంపించారు. వెంటనే ఓడ తలుపు మూయబడింది. ఒకసారిగా ఆకాశం మబ్బులతో నిండిపోయింది. భారీ వర్షం మొదలైంది. ఇది ఆగకుండా 40 పగళ్లు 40 రాత్రులు పడింది. నదులు పొంగపోతూ భూమంతా నీటితో నిండిపోయింది. ఓడ మాత్రం అలల మధ్య సురక్షితంగా తేలుతూ ఉండింది. వర్షం ఆగిన తరువాత ఓడ 150 రోజులపాటు తేలుతూ ఉంది. నోవహు భూమి పొడిగా ఉందో తెలుసుకోవడానికి ఒక పావురాన్ని పంపించాడు. పావురం మొదట ఖాళీ చేతులతో తిరిగివచ్చింది. కాని రెండవసారి అది ఆలివాకుతో తిరిగివచ్చింది. ఇది ఒక కొత్త ఆశ యొక్క సంకేతం. భూమి పొడిగా ఉన్నప్పుడు దేవుడు నోవహుతో నౌక నుండి బయటకు వచ్చి జంతువులను విడుదల చెయ్యి మరియు భూమిని మళ్లీ జీవంతో నింపు అని అన్నాడు. బయటికి వచ్చిన తరువాత నోవాహు ఒక బలిపీఠం నిర్మించి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాడు. దేవుడు నోవహును ఆశీర్వదించి ఇలా చెప్పాడు, నేను భూమిని మళ్లీ జలప్రళయంతో నాశనం చేయను. ఈ నిబంధన గుర్తు నా ప్రేమ యొక్క శాశ్వత సంకేతం.
ఆ రోజునుంచి నోవహు కుటుంబం మంచి నడవడితో ప్రపంచాన్ని మళ్లీ నిర్మించడం ప్రారంభించారు. దేవునిపై నమ్మకం ఉన్నవారికి కష్టాన్ని అధిగమించే శక్తి ఉంటుంది. మంచితనం మరియు విధేయత రక్షణ మరియు ఆశీర్వాదాలను తెస్తాయి.